Telangana అమరుల కుటుంబాలకు క్షమాపణ చెప్తున్నా, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో వారికి న్యాయం జరగలే. కవితక్క కవితక్కకు ఈ రోజు గుర్తొచ్చిరా తెలంగాణ అమరవీరులు? ఇక మన ఇదొక నాటకం కవితక్క. ఇక కవితక్క చూస్తే అండి, ఇక కట్టు బొట్టు మార్చింది, కట్టు బొట్టు మార్చి ఇక కొత్త నాటకం మొదలుపెట్టింది, బయలుదేరింది ఇక కవితక్క. తెలంగాణలో అమరవీరుల కుటుంబాలకు క్షమాపణ చెప్తుందట. ఎవరికి కావాలి నీ క్షమాపణలు? పదేళ్ళు నువ్వు రాజ్యం అనుభవించినావు, ఇంద్రభవనం నాటి ఇల్లు కట్టుకున్నావు, ఆస్తులు కూడా కొట్టుకున్నావు, కోట్ల విలువ చేసే వాచ్లు పెట్టుకొని తిరుగుతావు, డైమండ్ నెక్లెస్లు పెట్టుకుంటావు, ఆ లిక్కర్ స్కామ్ చేసి వేలకు వందల కోట్లు సంపాదించుకున్నావు. ఈ రోజు నువ్వు మాట్లాడుతుంటే నవ్వొస్తుంది కవితక్క. ఈ రోజు క్షమాపణలు చెప్తా అంటున్నావా నువ్వు? అమరుల త్యాగాల మీద మీరు గద్దెనెక్కిర్రు, రాజ్యం పాలించిర్రు, ఈ రోజు మాట్లాడుతా ఉన్నది. నువ్వు నువ్వు ఎన్ని క్షమాపణలు చెప్పినా కానీ మీ పాపాలు కడిగి పారేయలేని పాపాలు చేసిర్రు మీరు. నువ్వు ఎన్ని క్షమాపణలు చెప్పినా వేస్ట్ అది. పన్నెండు వందల మంది అమరులైతే ఐదు వందల ఎనభై మందికి గౌరవం దక్కింది. తెలంగాణ ఉద్యమకారుల్లోనూ వేలాది మందికి అన్యాయం. కేసీఆర్ నుంచి నన్ను దూరం చేశారు, బీఆర్ఎస్ నుంచి బయటపడ్డా, ఆశీర్వదించాలని విజ్ఞప్తి. నిజామాబాద్ నుంచి జాగృతి జనంబాట జనంబాట యాత్ర ప్రారంభం అంటూ చూస్తా ఉన్నాం. మరి పన్నెండు వందల మంది అమరులైతే ఐదు వందల ఎనభై మందికి గౌరవం దక్కింది అన్నావు కదా కవితక్క. మరి ఆ రోజు బయటికి రాకపోయినా నువ్వు? డాడీ మనం అన్యాయం చేస్తున్నాము, తప్పు చేస్తున్నాము, సామాజిక న్యాయం లేదు అని ఆ రోజు బయటకు వచ్చి కొట్లాడకపోయినావు. ఈ రోజు నీ ఫ్యామిలీకి నీకు గొడవలని చెప్పి, ఆస్తి గొడవలని, పార్టీలో లొల్లి అయిందని చెప్పి బయటకు వచ్చారు. ఇది కూడా ఒక డ్రామానే చెప్పాలంటే, అసలు ఈ లొల్లి కూడా డ్రామానే. ఈ కథ ఏంటంటే మనం నీ మీద లిక్కర్ కేసు ఉన్నది, అది కేంద్రం దగ్గర ఇంకా ఉన్నది. రేపు దానివల్ల ఏంది మన ఎనిమిది సీట్లు ఎనిమిది ఎంపీ సీట్లు కోల్పోయారు. సో ఇక్కడ ఏంది, ఆ లిక్కర్ కేసు నుంచి అడ్డు తప్పుకోవడానికి నేను దూరం పెట్టారు. క్లియర్ ఏంది, ఆ లిక్కర్ వాసన బీఆర్ఎస్ పార్టీకి అంటొద్దు, తాకొద్దు అని చెప్పి నేను పక్క పెట్టిర్రు. ఈ కవిత ఏం చేస్తా ఉంది, ఏం నాటకం చేస్తా ఉంది? ఇక కొన్ని రోజులు బీసీ నాటకాలు ఆడింది, ఇక బీసీ ఉద్యమ నాటకాలు ఆడింది, బీసీల దగ్గర రానియలే, తని ధర్మేసి ఎలగొచ్చిర్రు. ఇక సో అది నడవదనుకుందాం, ఇక నాతోని కాదు, నన్ను బీసీలు ఆదరించాలనుకుంది. సో మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తుంది, ఇక జాగృతి జనం పాట ఇక మీరే ఆశీర్వదించాలని చెప్పి మళ్ళీ కొత్త నాటకం తెరలేపింది. ఇక ఒక గిట్లా ఉంటది ఇలా కథ. ఇక వేలాది మందికి అన్యాయం చేసి ఏమంటుంది, నేను పదేళ్ళు మా కేసీఆర్ అంటే ఉన్నా, నేను మంత్రిగా లే, నాకు మంత్రి పదవి ఇవ్వకున్నా కానీ నేను పని చేసినా, మా డాడీకి నేను లోపల లోపల చెప్పినా, డాడీ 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 మేము అన్యాయం చేస్తున్నాం డాడీ, మనం న్యాయం చేయాలి డాడీ అని చెప్పా అని ఈరోజు ఈ అక్క కల్లిబొల్లి మాటని చెప్తుంది ఈరోజు మనకి. ఇది కవితగా అన్ని చూస్తారు, తెలంగాణలో ఉన్న వాళ్ళు అందరు చూస్తుర్రు. సరే ఇక నీకు అంత న్యాయం చేయాలని ఉందిగా, క్షమాపణ చెప్పినావు కదా, ఓకే క్షమాపణ చెప్పినావు. మరి నీకు అంత న్యాయం చేయాలన్నప్పుడు పన్నెండు వందల మంది అమరులకు న్యాయం చేయాలన్నప్పుడు తెలంగాణ పేరు మీద వేల కోట్లు నువ్వు సంపాదించుకున్నావు కదా, సో పంచమరి అమరవీరుల కుటుంబాలకు డబ్బులు పంచేయక్క.
అట్లానే కొంచెం నీ పాపాలు కడిగినట్టు అయితే కదా, ఆ పని చేయి. మరి ఆ పని చేయకుండా వచ్చి ఒక క్షమాపణ చెప్తున్నా అని చెప్పి అమరవీరుల స్తూపం దగ్గర దండం పెట్టి నేను జనం బాట పడుతున్నా, నా దారి నేను వెతుక్కుంటున్నా, నన్ను ఆశీర్వదించరి అని ఇక మళ్ళీ ఒక మోసం. ఇక తెలంగాణ ప్రజలకు తెలుసు ఎవరిని ఓడగొట్టాలి, ఎవరిని గెలిపియాలి. ఇది ఎడ్డి తెలంగాణ కాదు, గుడి తెలంగాణ కాదు. ఈరోజు చదువుకున్న తెలంగాణ, జ్ఞానం ఉన్న తెలంగాణ. ఆ రోజు మీ వెంట వచ్చింది తెలంగాణ కోసం, తెలంగాణ సాధించడం కోసం. ఈరోజు సామాజిక న్యాయం, ఈరోజు తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీల పాత్ర ఏంది, మాకు రాజ్యాధికారంలో మా వాట కావాలని చెప్పి ఈరోజు ఉద్యమాలు మొదలైనాయి, పోరాటాలు మొదలైనాయి. ఇక మీ నాటకాలు నడవవు, ఇక మీ బంద్ చేయాలి, మీ కథ మీ ముచ్చట్లు బంద్ చేయాలి. సో గిట్ల జరిగా కేసీఆర్ నుంచి నన్ను దూరం చేసినట్టు ఎవరు దూరం చేసారు? నేను మీరే కదా డబ్బుల కొట్లాట చేసుకుంది మీరు, అది మీ పార్టీ ముచ్చట.